Hi friends, welcome to Adwithas Recipes. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను సంక్రాంతికి స్పెషల్గా చేసే Kalagura వంటని నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది మీ అందరికీ తెలిసినదైనా సరే మా ఊర్లో ఏ విధంగా తయారు చేసుకుంటారో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వంటకం చేయడానికి కావాల్సినవి చూద్దాం. ముందుగా మనం కడాయి పెట్టుకుని అందులో నీళ్ళు పోసుకుని అందులో రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. అందులోనే తరిగిన వంకాయలు, తరిగిన బంగాళదుంప ముక్కలు, అదేవిధంగా తరిగిన బెండలము, అదేవిధంగా తరిగిన అరటికాయ ముక్కలు, ములక్కాడలు, కాలీఫ్లవరు, బీన్స్, అదేవిధంగా వీటిని అన్నిటిని నీళ్ళు మునిగేలా చేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు తక్కువైతే మనం కొంచెం నీరు పోసుకోవచ్చండి. ఆ తర్వాత మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచాలి. ఇవి పది నిమిషాల తర్వాత అన్ని ముక్కలు సగం ఉడికినట్లు అవుతాయండి. ఆ తర్వాత ఇందులో తరిగిన టమాటా ముక్కలు వేసుకుని వాటిని సమానంగా పరుచుకొని మళ్ళీ వీటి మీద మూత పెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆవిరికి ఉడికిపోయిన తర్వాత మనం వీటిని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇవి ఉడికినాయో లేవో చెక్ చేసుకొని చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికాయి. అదేవిధంగా మిగిలిన ముక్కలు కూడా కొంచెం చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ములక్కాడ కూడా ఉడికింది. అదేవిధంగా చూసారు కదండి, బంగాళదుంప కూడా ఉడికింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవడానికి గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసుకొని ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత అందులో మినపప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీటిని ఒకసారి కలిపిన తర్వాత ఇందులో మనం తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా నాలుగు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయిన తర్వాత అందులో మీ రుచికి తగినంత కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం కడాయిని పక్కన పెట్టుకొని ఉడికిన ఈ కాయగూరలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పోపును ఈ కాయగూరలు బాగా కలిసిన తర్వాత అందులో మనం కొంచెం బియ్యం పిండి కలిపిన నీళ్ళని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి కలిపిన నీళ్ళని వేసుకోవడం వల్ల మనకి కూర దగ్గరగా గ్రేవీలాగా రుచిగా కూడా ఉంటుంది. వీటిని ఒక ఐదు నిమిషాల తర్వాత దింపేసుకోవాలండి. ఆ తర్వాత చివర్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచికరమైన ఈ కలగూరని చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో గుమ్మడికాయ ముక్కలు, అదేవిధంగా చిలకడదుంప కూడా వేసుకుంటారు. అది ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.